Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియులైన జయధ్వని టీవీ ప్రేక్షకులందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మరొకసారి దేవుని యొక్క అభిషేకం మన మధ్యలోనికి దిగి వస్తూ ఉంది. ఆయన జీవం మన మధ్యలో ప్రవహిస్తూ ఉంది. ఆయన శక్తితో మనందరము నింపబడబోతున్నాం. Praise the Lord, hallelujah. ఆయన శక్తిలో నుంచి, ఆయన ప్రభావంలో నుంచి, ఆయన ప్రత్యక్షతలో నుంచి అద్భుతాలు, మహా అద్భుతాలు, మహత్తరమైన కార్యాలు చూడబోతున్నాం. కనులారా ఆయన యొక్క ప్రత్యక్షత మనం చూస్తూ ఉండగా సాతాను శక్తులు పారిపోతున్నాయి. చేతబడి శక్తుల నుంచి మీరు విడుదల పొందుతున్నారు. రోగముల నుండి విడుదల పొందుతున్నారు. అంధకార శక్తుల నుండి విడుదల పొందుతున్నారు. కోర్టు సమస్యల నుండి విడుదల పొందుతున్నారు. సరిహద్దుల సమస్యల నుండి విడుదల పొందుతున్నారు. వ్యాధి, బాధ, రుగ్మతల నుండి విడుదల పొందుతున్నారు. కుటుంబ సమస్యల నుండి విడుదల పొందుతున్నారు. చూద్దాం దేవుని యొక్క అభిషేకాన్ని. కండ్లు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. మహిమ దిగి వచ్చునుగాక, ప్రభావం ఇక్కడ విడుదలగునుగాక, దేవుని ప్రత్యక్షత ఇక్కడ కృమ్మరించబడునుగాక, పరలోకపు మహిమ ఇక్కడ విడుదలగునుగాక. రోజరి బెలియుడ్రే బేషుర క్రమ హరజందురవే, మహిమ దిగి వచ్చునుగాక. రోట్రే భేషు లిఖ రజందాశరందరవే. కుమారి రోజీ, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. రోజీ, ఇదిగో భయంకరమైన క్యాన్సర్ రోగముతో బాధపడుతున్నావు. పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడే నిన్ను దర్శిస్తున్నాడు. రోజీ, ఆయన జీవమునిలోనికి విడుదలవుతుంది. ఇప్పుడే ఆయన శక్తితో నీవు నింపబడుతున్నావు. ఇప్పుడే నీకు స్వస్థత కలుగుతుంది. క్లౌటారా మారా హజద్రా శరిదలి దరియనందర దరియనందురవే. సహోదరి కుసుమ, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కుసుమ, ఇదిగో ఆర్థిక పరమైన ఇబ్బందుల్లో నలిగిపోతున్నావు కదా, ప్రభుని దర్శిస్తున్నాడు. అత్యున్నత స్థానములోనికి ప్రభుని నడిపిస్తున్నాడు. రెడె బేర్యు రిరి కార హర జద రిటల్ ఎంట్రే కేశు రిక్క బాబా రంక్లోషన్ హరాజదరి అనందురవే ట్రిబ్యూరా. సహోదరి రాణి రత్న, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. రాణి రత్న, హార్ట్ ప్రాబ్లంతో బాధపడుతున్నావు, దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. ఇదిగో ఆయన యొక్క అభిషేకము నీ లోపల విడుదలవుతుంది. ఇదిగో సాతాను శక్తులు కూడా నీ మీద పనిచేస్తున్నాయి. రాత్రులు భయంకరమైన కలలతో నువ్వు బాధపడుతున్నావు. రత్న, దేవుని అభిషేకం నిన్ను కమ్ముకుంటుంది. ఇప్పుడే నువ్వు విడుదల పొందుతున్నావు. రోజలిక్యో ట్రైజో రిఖమర హమాంద్రో తని అనందరవే.
సహోదరి వజ్రకుమారి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. వజ్రకుమారి, ఆయన జీవము నీ లోపలికి వస్తుంది, ఆయన శక్తి నిన్ను కమ్ముకుంటుంది. పరిశుద్ధాత్మ కొరకు ఎదురు చూస్తున్నావు కదా, ఆ అభిషేకం ఇప్పుడే నిన్ను కమ్ముకుంటుంది. భాషలు మాట్లాడుతున్నావు, అభిషేకముతో నింపబడుతున్నావు. రిబెట్రాల హరా జుక రుక నెమెండ్రవే రెనే మో రజంద్రశల హరాకరి అదారు ధలి డ్రెబేశ్వరకర. సహోదరి రుక్మిణి దేవునితో మాట్లాడుతున్నాడు. రుక్మిణి, ఆయన జీవముని లోపలికి వస్తా ఉంది, ఆయన శక్తి నిన్ను కమ్ముకుంటుంది. ఇదిగో ఒక వ్యాపారం పెట్టాలనుకుంటున్నావు, ఒక గృహాన్ని కొనాలనుకుంటున్నావు, ఇదిగో ప్రభు వ్యాపారంలో నిన్ను అభివృద్ధి చేయబోతున్నాడు. మంచి గృహాన్ని దేవుడు నీకు ఇస్తున్నాడు. సంతోషించుము, ఆయన నామాన్ని మహిమపరుచుకొనుము. రిక్లా హజాకర హదర్ ఇయరిక్ రబల రబా. Thank you Jesus, praise the Lord, hallelujah. దేవుని అభిషేకం ఇక్కడ కృమ్మరించబడుతుంది. అద్భుతాలు, మహా అద్భుతాలు పరిశుద్ధాత్ముడు చేయుచున్నాడు. గ్లోరీ మెజువెరివే ప్రభావము ఇక్కడ కృమ్మరించబడుతుంది. క్లినామర్యనంకృత సధురవే అభిషేకం విడుదలవుతుంది. కరామమలిదరవే అద్భుతాలు జరుగుతున్నాయి. చేతబడి శక్తులు తొలగిపోతున్నాయి. కృందరశభరవే దురాత్మ శక్తులు ఇక్కడ నుంచి పారిపోతున్నాయి. మీకున్న వ్యాధులు తొలగిపోతున్నాయి, సమస్యలు విడిపోతున్నాయి. శక్లోహరాహదకరియనింకుశరధరవే. Thank you master, praise the Lord. మీ యొక్క సంచలనాత్మకమైన కార్యాలను బట్టి నేను ఘనపరుస్తున్నాను. ప్రతి ఒక్కరిపైన ఆత్మను కృమ్మరించి అభిషేకముతో నింపి బలపరచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, చూస్తున్నారు కదా దేవుని యొక్క సంచలనాత్మకమైన కార్యాలు. హల్లెలూయా. మీరు చూస్తూ ఉన్నట్లుగానే కొన్ని సాక్ష్యాలు, ఒక రెండు సాక్ష్యాలు మీ ముందుంచాలని ఆశపడుతున్నాను. బెంగళూరు నుంచి ఆశ, దైవజనులైన Seeyonuraju గారికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. అయ్యగారు, మా పాపకి ఫీవర్ వస్తూనే ఉంటుంది, అది తగ్గడం లేదు. కొన్ని సంవత్సరాలుగా ఇలా జరుగుతూ ఉంది. ఎన్నో మందులు వాడాం, కానీ ఫలితం లేదు. టీవీలో మీ వర్తమానం విని వెంటనే దేవుడు మీ ద్వారా చేయుచున్న అద్భుతాలు చూసి మేము మీకు ఫోన్ చేశాం. మీ ద్వారా దేవుడు నా కుమార్తెకు గొప్ప విడుదల, ఆరోగ్యము ఇస్తాడని మేము నమ్మి మీకు ఫోన్ చేసి ఫోన్లోనే ప్రార్థన చేయించాం. మీరు ప్రార్థన చేసిన వెంటనే దేవుడు గొప్ప కార్యం చేశాడు. అప్పటి నుంచి ఇక జ్వరము రానే లేదు. ఇప్పుడు ఎంతో ఆరోగ్యముగా ఉంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord, హల్లెలూయా. మరొక సాక్ష్యాన్ని మీ ముందుంచాలని ఆశపడుతున్నాను. హైదరాబాద్ సహోదరి అక్షయ దైవజనులు Seeyonuraju గారికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. దైవజనులైన Seeyonuraju గారు, మా బాబుకి 6 సంవత్సరాలు. అప్పటి నుంచి ఎప్పటి వరకు నాకు మళ్ళీ గర్భఫలం లేదు. మాకు మళ్ళీ ఫలము కావాలని ఎంతో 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 ప్రార్థనలు చేసుకుంటూ ఉన్నాం. కానీ ఇప్పటి వరకు డాక్టర్స్ను కూడా సంప్రదించాం, కానీ ఏ విధమైన ఫలితం లేదు. చాలా చోట్లకు తిరిగాం, కానీ ఏ విధమైన ఫలితము లేకపోయింది. మీ వర్తమానం టీవీలో చూసి, మీ ద్వారా దేవుడు చేయుచున్న మహత్తరమైన కార్యాలను చూసి మేము ఫోన్ చేసి ప్రార్థన చేయించుకున్నాను. మీరు ప్రార్థన చేసిన ఆ నెలలోనే దేవుడు నాకు గర్భఫలమిచ్చాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. Praise the lord, హల్లెలూయా. చూస్తున్నారు కదా దేవుడు ఎలాంటి సంచలనాత్మకమైన కార్యాలు చేయుచున్నారో, అవే కార్యాలు మీ జీవితంలో దేవుడు చేయబోతున్నాడు. ఆమేన్. ఖచ్చితంగా మహత్తరమైన కార్యాలు ప్రభు చేయబోతున్నాడు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. నేనే డైరెక్ట్గా మీ కాల్ రిసీవ్ చేసుకోబోతున్నాను. కొన్ని వందలు వేల మంది కాల్ చేస్తూ ఉంటారు గనుక బిజీ వస్తుంది, కాల్ కలవడం చాలా కష్టం. కాబట్టి మీరు తర్వాత అయినా కాల్ చేయండి, రేపైనా కాల్ చేయండి. నా కాల్ కలిసింది అంటే దేవుడు మీకు విడుదల ఇచ్చాడని అర్థం. Praise the lord. ఖచ్చితంగా మీరు విడుదల పొందుతారు. కోర్టు సమస్యలతో బాధపడుతున్నారా? సరిహద్దుల సమస్యల్లో బాధపడుతున్నారా? ఆర్థికపరమైన ఇబ్బందులతో మీరు కుమిలిపోతున్నారా? చేతబడి శక్తులతో నలిగిపోతున్నారా?
ఉద్యోగం లేక చింతతో బ్రతుకుతున్నారా? Don't worry, ఒక్కసారి కాల్ చేయండి. దేవుడు తన సంచలనాత్మకమైన కార్యాలు మీ పట్ల జరిగించబోతున్నాడు. ఆమేన్. మీరు వ్యాపారాల్లో అభివృద్ధి పొందుతారు. మీకు గర్భఫలం లేకపోతే దేవుడు మహత్తరమైన కార్యాన్ని చేస్తాడు. మీరేమి వర్రీ అవ్వద్దు. మీ చింత ఈ రోజు నుంచి మిమ్మును విడిచిపోతుంది. గొప్ప సంతోషం ప్రభు మీకు ఇవ్వబోతున్నాడు. ఆమేన్. Praise the Lord. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలి అనుకుంటున్న సంచలనాత్మకమైన సందేశం ఏమిటో తెలుసా? కష్టాన్ని ఇచ్చుకో, ఇష్టాన్ని తెచ్చుకో. Praise the lord. కష్టాన్ని ఇచ్చుకో, జాగ్రత్తగా గమనించండి, నీ ఇష్టాన్ని తెచ్చుకో. హల్లెలూయా. కష్టాన్ని మనం ఎవరికైనా ఇస్తే తీసుకునేవారు ఎవరున్నారు ఈ భూమి మీద? మనకున్న కష్టాన్ని వేరొకరికి ఇస్తే ఎవరు తీసుకుంటారు ఈ భూమి మీద? మనకున్న బాధలు, మనకున్న శ్రమలు, మనకున్న ఆర్థికపరమైన ఇబ్బందులు, మనకున్న సమస్యలు, అసమాధానం, అసంతోషం, ఈ భూమి మీద మనకున్న భారం, మనకున్న సమస్యలు ఎవరికైనా ఇస్తే తీసుకునేవారున్నారా? నో. ఎవ్వరు కనిపించరు, కనిపించలేరు. ఆమేన్. ఒకే ఒక్కడున్నాడు, మన హీరో, మన డాడీ, మన స్నేహితుడు, మన ఉన్నతమైన సౌభాగ్యవంతుడు, మన దేవుడు ప్రభువైన యేసు క్రీస్తు. వాక్యాన్ని చదువుదాం. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 3వ వచనాన్ని చూద్దాం. నీ పనుల భారం యెహోవా మీద ఉంచుము. Praise the lord. అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. ఎంత అద్భుతమైన వాగ్దానాన్ని దేవుడిస్తున్నాడు. Praise the lord. ఎంత గొప్ప దేవుడు, ఎంత ఆశ్చర్యకరుడు, ఎన్ని అద్భుతాలు చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తన సంచలనాత్మకమైన కార్యాన్ని మన పట్ల జరిగించాలి అంటే ముందు ఆయన మీద మనం ఆనుకొని మన కష్టాన్ని ఆయనకి ఇవ్వాలి. ఇవ్వమంటున్నాడు. మన బాధను ఆయనకి ఇవ్వమంటున్నాడు. నీ కన్నీళ్లు నాకు ఇచ్చేసేయి, నీ బాధ నాకిచ్చేయి, నీ సమస్య ఏంటో నాకు ఇచ్చేయి, నీ వేదన ఏమిటో అది నాకివ్వు, నీ పోరాటం ఏంటో అది నాకివ్వు. అందుకే కష్టాన్ని ఇచ్చుకో, ఇష్టాన్ని, నీ ఉద్దేశములు సఫలమవుతాయి. అంటే నువ్వు ఎలా కావాలనుకుంటున్నావో, ఎలా సంతోషంగా ఉండాలనుకుంటున్నావో, ఎలా హ్యాపీగా బ్రతకాలనుకుంటున్నావో, ఈ భూమి మీద ఫుల్ సంతోషాన్ని అనుభవించేవారు ఎవరైనా ఉన్నారు అంటే వారు ప్రభువుకి తమ కష్టాన్ని ఇచ్చిన వారు మాత్రమే సుఖంగా ఉండగలరు. మరొకరెవ్వరూ సంతోషించలేరు. ఆమేన్. రోబెరి భీకలారా రిమనా రజందు షరెవే. హల్లెలూయా. నీ కష్టం, నీ బాధ నీవు మోయొద్దు. అది ఎటువంటి ప్రాబ్లం అంటే కావచ్చు, ఎటువంటి సమస్య అంటే కావచ్చు, అది ఎంత పెద్ద సమస్య అంటే కావచ్చు, దిగులు పడొద్దు. అది ప్రభువుకి ఇచ్చేయండి. ప్రభు మోస్తాడు అనే నమ్మకం నీకుంటే, ప్రభు తీసుకుంటాడు ఆ సమస్యను అనే నమ్మకం నీకుంటే ఆయనకి ఇచ్చే ముందు. లేదు అంటే ఆ బరువు నీవు మోయలేవు. మోయలేక, బ్రతకలేక, చావలేక, ఎలా బ్రతకాలో తెలియక చచ్చిపోవాలనుకుంటావు అంతే తప్ప నీ బ్రతుకులో ఆనందాన్ని మాత్రం పొందడం అసాధ్యం, అసాధ్యం. అందుకే ప్రభు చెప్తున్నాడు, నీ కష్టమేముందో నాకు ఇచ్చే నాయనా, నీ బాధ ఏమిటి అది నాకు ఇచ్చేయమ్మా, నీ కన్నీళ్లు దేని కొరకు అవి నాకు ఇచ్చేవమ్మా, నీవెందుకు దాచుకుంటావు? నీ గుండెల్లో దాచుకొని బరువును పెంచుకొని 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 ఆ భారాన్ని మోయలేక చచ్చిపోవాలనుకుంటున్నావెందుకు? ఆ బరువు, గుండె బరువును మోయలేక ఎందుకు మరణించాలనుకుంటున్నావు? ఎందుకు చావు మీద ఆశలు పుడుతున్నాయి?
నిన్ను చచ్చేటంత శ్రమకు నేను గురి చేయట్లేదు కదా, ఆ శ్రమలో నుంచి నేను విడిపిస్తానంటున్నాను. ప్రభు మాట్లాడుతున్నాడు. Praise the lord, హల్లెలూయా. నీకు వినిపిస్తుందా? ప్రభు మాట్లాడుతున్నాడు, నీకు వినిపిస్తుందా? నీ విశ్వాసపు చెవులకు వినబడితే ఆయన నీకు కనబడతాడు. నీకు వినబడితే ఆయన కనబడతాడు. నీవు వినిపించుకోకపోతే ఆయన నీకు కనిపించడు. Praise the lord, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, నా జీవితంలో నేను అనుభవించి చెప్తున్నా, ఎటువంటి ప్రాబ్లం అంటే రానివ్వండి, అది నా ప్రభు ఉన్నాడనే ధైర్యంతో ఆయనకు అప్పగించుకుంటాను. అందుకే ఈ భూమి మీద ఎవ్వరి మీద ఆధారపడను, ఎవ్వరి మీద ఆశలు పెట్టుకోను. ఎస్, నా ప్రభు ఉన్నాడో ఆయన మీదే నా పూర్తి ఆశ, నా పూర్తి నమ్మకం, నా భారం మోసేవాడు ఆయన ఒక్కడే. అందుకే ఆయన మీదే పెట్టుకుంటే నేను చాలా ఫ్రీగా ఉంటా, చాలా హ్యాపీగా ఉంటాను, చాలా సంతోషంగా ఉంటాను. నా సంతోషాన్ని కాజేయి వారి భూమి మీద ఎవ్వడూ లేడు. ఏమే, నీ లైఫ్లో, నీ జీవితంలో అటువంటి గొప్ప సంతోషాన్ని నీవు పొందాలనుకుంటే నీ బరువేదుందో, నీ కష్టమేదుందో ఆయన చేతుల్లో పెట్టే. ఆయన కోరుకుంటున్నాడు, ఆయన చేతులు చాపించాడు. అమ్మా, నీ బరువేముందో నా చేతుల్లో పెట్టు. నీకు అప్పులున్నాయా, అవన్నీ నా చేతుల్లో పెట్టు. నీ బిడ్డకు వివాహం చేయాలా, నా చేతిలో పెట్టు బిడ్డని. గృహం కావాలనుకుంటున్నావా, ఆ భారం, ఆ ప్రయాస నా చేతుల్లో పెట్టు, నేనిస్తాను నీకు గృహాన్ని. ఆమేన్. Praise the lord, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని, మరొక వాక్యాన్ని మీకు చూపిస్తాను. ప్రభు మాట్లాడుతున్న అద్భుతమైన మాట మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వాక్యం. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. ఒక మంచి ఏసీ రూమ్ ఇచ్చి అందులో మంచి బెడ్ వేసి అక్కడ రెస్ట్ తీసుకోండి అని, అక్కడికి మీకేం కావాలో అన్నీ నేను రప్పిస్తాను అని మీకు ఏర్పాటు చేసిన ఆ విశ్రాంతి భవనంలోకి వచ్చేసేయండి. Praise the lord. నేను ఇస్తాను. హల్లెలూయా. ప్రయాసపడి ఎందుకు భారము మోయుచున్నారు?
ప్రయాసపడి ఎందుకు అలసిపోతున్నారు? జీవిత భారాన్ని మోయలేక కొంతమంది త్రాగుడకు బానిసలైపోయారు. జీవిత భారాన్ని మోయలేక కొంతమంది విషం తీసుకుని చనిపోయారు. జీవిత భారాన్ని మోయలేక మరికొందరు ఆత్మహత్య చేసుకున్నారు, సూసైడ్ చేసుకున్నారు. జీవిత భారాన్ని మోయలేక కొంతమంది కుటుంబానికి కనిపించకుండా పోయారు. జీవిత భారాన్ని మోయలేక కొంతమంది కృంగిపోయి కన్నీటితో బ్రతుకుతున్నారు. అన్ని రోగాలు వారికే సంభవిస్తాయి. అన్ని రోగాలు వచ్చేసి వాళ్ళనే పట్టుకుంటాయి. ఎందుకో తెలుసా? కృంగిపోయినప్పుడు శరీరం ఆరోగ్యంగా బ్రతకలేదు. సంతోషంగా ఉన్న వారికి ఆరోగ్యమే తప్ప అనారోగ్యము వారి దరికి రాదు. ఎందుకో తెలుసా? ఎక్కడ శాంతి ఉందో అక్కడ దేవుని ఆత్మ ఉంటాడు. ఎక్కడ దేవుని ఆత్మ ఉంటాడో అక్కడ నెమ్మది, శాంతి ఉంటుంది. ఆ దేవుని ఆత్మకు చోటిస్తే అక్కడ సంతోషం పుష్కలంగా దొరుకుతుంది. పూర్తిగా సంతోషం పుష్కలంగా దొరుకుతున్నప్పుడు, దేవుని ఆత్మతో మనం నింపబడి ఉన్నప్పుడు, సంతోషంగా మనం ఉన్నప్పుడు మన శరీరం, మన దేహం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. Praise the Lord. ఎప్పుడు కూడా నిత్య యవ్వనం మన లోపల ఉంటుంది. ఎప్పుడు పచ్చగా ఉంటాం. ఎందుకో తెలుసా? దేవుని యొక్క ఆత్మ మన లోపల సంచరిస్తూ ఉంటాడు. అందుకే ఆయన సంచరిస్తూ ఉన్నప్పుడు ఆయన ధైర్యం మన లోపలికి వస్తూ ఉంటుంది. ఆయన శక్తితో మనం నింపబడుతూ ఉంటాము. మనలో ఉన్న భారమంతా, మనకు ఎదురవుతున్న శత్రువులు ఒక 1000 మంది ఎదురొస్తున్నారనుకోండి, మనం ఏమీ చేయాల్సిన అవసరం లేదు. మౌనంగా ఉంటాం. ఆ సమస్యను దేవుని చేతులకు అప్పగించేస్తాం. మనం మౌనంగా ఉంటాం. ఆ బాధను దేవుడి చేతులకు పెట్టేస్తాం. ఈ భూమి మీద మనము ప్రయాసతో, కష్టముతో, బాధతో బ్రతకొద్దండి. సంతోషంగా బ్రతకాలి. మన దేవుడు మనకున్నాడనే ధైర్యాన్ని, మన దేవుడు ఉన్నాడు, ఆయన సర్వశక్తిమంతుడు అని మనం ప్రత్యక్షపరచాలండి. మనం చూపించాలి లోకానికి. మనమే ఏడుస్తూ ఉంటే, మనమే కన్నీటితో బ్రతుకుతూ ఉంటే ఇంకెవరు చూపిస్తారు క్రీస్తుని లోకానికి? ఇంకెవరు చూపిస్తారు ప్రభు యొక్క శక్తిని లోకానికి? మనమే పిరికివారమైపోతే లోకానికి ఆయనను చూపించేదెట్లా? ఎవరు చూపిస్తారు?
పిరికి వారముగా ఉండొద్దు, కృంగిపోయి బ్రతకొద్దు, సాతాను శక్తులకు చేతబడి శక్తులకు భయపడొద్దు, రోగాలకు బాధలకు భయపడిపోయి పారిపోవద్దు. ప్రభు ఉన్నాడు, ఆయనే చెప్తున్నాడు, మీ కష్టం ఏదైనా ఉంటే నాకు ఇచ్చేయండి. కష్టాన్ని ఇచ్చుకో, నీ ఇష్టాన్ని తెచ్చుకో ప్రభు దగ్గర నుంచి. కండ్లు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ఈ రోజు నుంచి నీకే కష్టం ఉండటానికి వీల్లేదు. ఈ రోజు నుంచి నీకే వ్యాధి ఉండటానికి వీల్లేదు. ఈ రోజు నుంచి ఏ సమస్య నీకు ఉండటానికి వీల్లేదు. ఈ రోజు నుంచి ఏ బాధ నిన్ను డామినేట్ చేయటానికి వీల్లేదు. కండ్లు మూసుకోండి. రిట్రెబేషులాకర దేవుని యొక్క అభిషేకం, ఆత్మశక్తి నీ పైకి దిగి వస్తున్నాడు. రిక్లో డ్రెమియో హరా జుంద్రో ట్రిమియో హరోసుందలదరవే. సహోదరి సత్యకళ దేవునితో మాట్లాడుతున్నాడు. సత్యకళ, నీ కుమార్తెకి వివాహం చేయాలని ఎంతో వేదనతో ఎదురు చూస్తున్నావు కదా. ప్రభు తన శక్తి చేత, ప్రభావం చేత నీ ప్రార్థన విని అద్భుతము చేయుచున్నాడు. నీ కుమార్తెకు త్వరలోనే వివాహం జరుగుతుంది. రిడ్రేమేషులాక్రద ఆదర్యనంద్రు ట్రెలియోన్ ఇంకర శుకరబే. సహోదరుడ స్టీఫెన్ దేవునితో మాట్లాడుతున్నాడు. స్టీఫెన్, ఇదిగో నా మహిమ కొరకు నిన్ను నిలవబెట్టుకోవాలని ఆశపడుతున్నాను. నా కొరకు నిన్ను వాడుకోవాలని ఆశపడుతున్నాను. నా చిత్తాన్ని నీ పట్ల నెరవేర్చాలనుకుంటున్నాను. దిగులు పడకు, నీకెదురవుతున్న సమస్యలకు భయపడకు. నేను గొప్ప అద్భుతాలు నీ పట్ల చేయబోతున్నాను స్టీఫెన్. కృజనమాలరా కృత సందరవే. సహోదరుడ రాజకుమార్ దేవునితో మాట్లాడుతున్నాడు. ఇదిగో నీవు రియల్ ఎస్టేట్ పని చేస్తున్నావు, భూములు కొంటున్నావు, అమ్ముతున్నావు, బిల్డింగులు కొంటున్నావు, అమ్ముతున్నావు. నీ బిజినెస్ని దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. నీవు ఆశీర్వాదకరంగా ఉంటున్నావు రాజకుమార్. రెబే లికో రకా నజా దరా తరి ఖనా దులా ట్రిబ్యూరి కమరా. సహోదరుడా రాజేంద్ర దేవునితో మాట్లాడుతున్నాడు. రాజేంద్ర, నీవు ఒక గృహాన్ని కొనాలనుకుంటున్నావు, దేవునితో మాట్లాడుతున్నాడు. ఆ గృహాన్ని నేనే ఇస్తున్నాను, నేనే ఆశీర్వదిస్తున్నాను, నేనే నిన్ను నడిపిస్తున్నాను, గొప్ప దీవెన నీకు కృమ్మరిస్తున్నాను. ధైర్యం కలిగి ఉండు రాజేంద్ర, నా కృప నీకు తోడై ఉంది. లోజరి ఖర సభరలందురవే. సహోదరి నాగవేణి దేవునితో మాట్లాడుతున్నాడు. నాగవేణి, నా మహిమ కొరకు నేను ఎన్నుకున్న నా బిడ్డ, నా కొరకు నిన్ను వాడుకుంటున్నాను.
తెరచాటున ఉంచుకొని నిన్ను వాడుకుంటున్నాను. నా మహిమ కొరకు నిన్ను నిలవబెట్టుకుంటున్నాను. అనేక ఆత్మలను సంపాదించే పనిలో నీ ధనాన్ని హెచ్చిస్తున్నావు కదా. నేనే నిన్ను వాడుకుంటున్నాను. నా మహిమ కొరకు నిన్ను ప్రత్యేకపరుచుకున్నాను. బహుగా నీవు దీవించబడబోతున్నావు. నీకొక మంచి గృహాన్ని నేను ఇవ్వబోతున్నాను. ధైర్యం కలిగిండు, నీ వెనుక నేనున్నాను. రిడే భెలియు ఇంకా రాజా ధర కలియన్ రోషకరవే. సహోదరి రాజకుమారి క్రోడ్రే మేజులా కరాందర సదరవే. సహోదరి రాజకుమారి, దేవునితో మాట్లాడుతున్నాడు. ఇదిగో ఉద్యోగము లేక బాధపడుతున్నావు కదా రాజకుమారి, క్రిజానదలధర్యనందురవే. దేవుడు అద్భుతము చేయుచున్నాడు. త్వరలోనే నీకు ఉద్యోగం దొరుకుతుంది. సంతోషము కలిగి ఉండుము. అద్భుతాలు చూస్తున్నావు. Thank you master. Praise the Lord. Hallelujah. దేవుని అభిషేకం ఇక్కడ కృమ్మరించబడును గాక. పరిశుద్ధాత్మ శక్తితో ఇక్కడ ప్రతి ఒక్కరు నింపబడుదురు గాక. లజోరి క్లాందోర శరీమామ రదల దరవే ట్రిక్యోరవే. ఇప్పుడే తాకి బలపరచండి, అభిషేకించండి, ప్రభావంతో నింపి విడుదల చేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పరిచర్య మీకు ఆశీర్వాదకరంగా ఉంటే తప్పకుండా మీ ఆశీర్వాదాలు తెలియచేయండి. ఆమేన్. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అది నా నెంబర్. నేనే మీ కాల్ లిఫ్ట్ చేయబోతున్నాను. ఏ ప్రాబ్లం ఉన్నా దిగులు పడొద్దు, డైరెక్ట్గా కాల్ చేయండి. కాల్ కలిసిందంటే మీ సమస్య నుండి మీకు విడుదల కలిగిందని అర్థం. రోటెలియోచి కర్ర హల్లెలూయా. Praise the Lord. అలాగే ప్రత్యేకంగా నన్ను కలవాలనుకున్న వారు కూడా కాల్ చేయండి, తప్పకుండా మీకు అపాయింట్మెంట్ ఇస్తాను. అలాగే మీరు మీటింగ్ పెట్టుకొని లేక పర్సనల్గా వ్యక్తిగతంగా మీరు ఆహ్వానించాలి అనుకుంటే తప్పకుండా కాల్ చేయండి. నేను మీకు డేట్ ఇస్తున్నాను, ఖచ్చితంగా డేట్ ఇస్తాను, తప్పకుండా వస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని సంవత్సరాలుగా ఆగిపోయిన మందిరం దేవుని యొక్క శక్తి చేత ఆయన మిమ్మల్ని వాడుకొని ఆయన నిర్మించాలనుకుంటున్నారు. కాబట్టి మందిరము పనిలో మీరు కూడా పాల్గొనాలని దేవుని ఆత్మ ద్వారా నింపబడి మీకు తెలియజేస్తున్నాను. మీ యొక్క సహకారాన్ని అందించండి. దేవుడు మీ కుటుంబాలని, దేవుడు మీ పిల్లలని, మీ పిల్లల పిల్లల్ని బహుగా ఆశీర్వదించాలనుకుంటున్నాడు. మీరు ఈ మందిరములో మీ చేతులను కలిపితే మీరు బహుగా ఆశీర్వాదాలు పొందబోతున్నారు. God bless you. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రతి శనివారం ఉదయం 9 గంటలకు అద్భుతమైన స్వస్థత ప్రార్థన, విడుదల ప్రార్థన.
మన హైదరాబాదు నగరంలో ఉప్పల్ బస్ స్టాప్ పక్కనే క్యాంపస్ షోరూమ్ ఎదురుగా అద్భుతమైన స్వస్థత ప్రార్థన జరుగుచున్నది. తప్పకుండా రండి, గొప్ప విడుదల పొంది వెళ్ళండి. ఆమేన్. ప్రతి ఆదివారం ఉదయం 9 గంటలకు అభిషేక ఆరాధన హైదరాబాద్ ఉప్పల్లో జరుగుతుంది. తప్పకుండా పాల్గొనండి, అద్భుతాలు చూడండి. దురాత్మ శక్తులతో పీడింపబడుచున్నారా? భయంకరమైన రోగములతో బాధపడుచున్నారా? కుటుంబ సమస్యలతో కృంగిపోయి ఉన్నారా? ఎవరికీ చెప్పుకోలేని భయంకరమైన సమస్యలతో కుమిలిపోతున్నారా? అయితే రండి, అద్భుతమైన విడుదల పొందండి. శక్తివంతమైన తైలాభిషేక ప్రార్థన మన హైదరాబాద్ నగరంలోనే జరుగుచున్నది. ప్రతి గురువారం సాయంత్రం 6 గంటలకు ఉప్పల్ బస్ స్టాండ్ కమాన్ లోపల హెచ్డి బేకరీ ప్రక్కనే హైదరాబాద్. వివరములకు సంప్రదించండి 9849130812, 9849130812. వివరములకు సంప్రదించండి. మా అడ్రస్ ప్రవక్త D Seeyonuraju, 2-4-71/A, HD bakery పక్కనే, ఉప్పల్ కమాన్ లోపల, హైదరాబాద్ 5,00,039. మా ఫోన్ నెంబర్ 9849130812.